సత్యము నీవని, జీవము నీవని, మార్గము నీవని ప్రకటించెదా.
నిమిషాలు మాత్రం సమయం ఇచ్చారు. దాని మించి చెప్తే మళ్ళీ ఇంకోసారి పిలవరు, నాకు అర్థమైపోయింది. అయినా పర్లేదు. ఈ యొక్క దివ్య భారతి చాలా చక్కటి పేరు. యాక్చువల్గా ఈ మధ్య పేర్లన్నీ ఎలా ఉందంటే జంతువుల పేర్లు పెట్టేస్తున్నారు రాను రాను. కుమారులకేమో పప్పి అని పెడుతున్నారు, జంతువులకేమో కుక్కలకి జాని అని పెడుతున్నారు. తారుమారైపోతుంది. కాబట్టి ఈ మంచి సమయంలో దివ్య భారతి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఒక మాట మనం ధ్యానం చేసుకుందాం. తొంభై రెండవ కీర్తనలు తొంభై రెండవ కీర్తనలు పదమూడవ వాక్యము. దయచేసి ఎవరైనా ఒకరు తీసుకున్న వాళ్ళు చదవండి. తొంభై రెండవ కీర్తనలు పదమూడవ వాక్యము. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. హల్లెలూయా. చాలా చక్కటి అదృష్టం ఏంటంటే దేవుని సేవకులకి పిల్లలుగా పుట్టడం చాలా అదృష్టం. హల్లెలూయా. మనందరం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది మనం అనుకుంటాం, వాళ్ళ ఇంట్లో పుట్టుంటే బాగున్ను, డబ్బులు గల వాళ్ళ ఇంట్లో పుట్టుంటే బాగున్ను అనేసి చాలామంది అనుకుంటాము. కానీ మనందరికీ తెలియనటువంటి విషయం ఏంటంటే దైవ సేవకుల కుటుంబంలో పిల్లలుగా పుట్టడం చాలా అదృష్టం. ఎందుకంటే వాళ్ళు దేవుని మందిరంలో నాటబడుతారంట. హల్లెలూయా. మన మధ్యలో ఉన్నటువంటి దివ్య భారతి కూడా ఈ చక్కని ఈ యొక్క వయస్సునందే దేవుని మందిరంలో నాటబడి క్రమంగా అభివృద్ధి పొందునుగాక. ఆమేన్. హల్లెలూయా. నాటబడి అది అక్కడే ఫలించకుండా కాదు, కానీ దినదినము సంవత్సరం సంవత్సరం ఏం చేయాలి? ఆ మొక్క ఫలించునుగాక. ఆమేన్. హల్లెలూయా. మనం ఏం చేయాలంటే పిల్లలకు నేర్పించాల్సినటువంటి విషయము మూడు కార్యాలు ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి నేర్పించడం. మనం పిల్లలకి ఏమి ఇస్తామో ఏమేమో మనకు తెలియదు. దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పిల్లలకి మనము ఆస్తులు ఇవ్వకపోయినా పర్లేదు, పిల్లలకి మనము డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఉదయకాల సమయమైన మీ ప్రార్థన మీ పిల్లలకి ఇవ్వండి. హల్లెలూయా. ఉదయకాల సమయంలో లేచి మీ పిల్లల తలలపైన చేపెట్టి ప్రార్థన చేయండి. ఏమని ప్రార్థన చేయాలి? నీవు నాకు ఇచ్చినటువంటి కుమార్తెను బట్టి వందనాలు, నీవు నాకు ఇచ్చినటువంటి కుమారుని బట్టి వందనాలు. మీరు మీ యొక్క మందిరంలో నాటబడాలి. హల్లెలూయా. చాలామంది పిల్లలు ఎక్కడెక్కడో నాటబడి ఉన్నారు. చాలామంది పిల్లలు అనవసరమైన విషయాల్లో నాటబడి ఉన్నారు. కానీ దేవుని మందిరంలో నాటబడిన పిల్లలంట పరలోక రాజ్యాన్ని కట్టగలుగుతారు. హల్లెలూయా. దివ్య భారతి కూడా రాబోయే దినములో గొప్ప దేవుని రాజ్యంలో అనేక మంది ఆత్మలను కట్టాలి, అనేక మంది ఆత్మల్ని కట్టాలి. మాధురికరంగా ఉండాలి. సేవకులమైన పిల్లలు మనం ఏలా ఉండాలి? మాధురికరంగా ఉండాలి.
మన ప్రవర్తన మాదిరికరంగా ఉండాలి, మన యొక్క మాటలు మాదిరికరంగా ఉండాలి. ఎందుకంటే మనం ఒక చిన్న విషయం చేసినా, మనం ఒక చిన్న తప్పు చేసినా వాళ్ళు దేవుని పిల్లలు, ఆయన పాస్టర్ గారి పిల్లలు కదా అనేసి ఏం చేస్తారు? వాళ్ళు ఆపాదించేస్తారు. కాబట్టి మనందరము కూడా ఏం చేయాలంటే దేవుని పిల్లలుగా ఉన్నప్పుడు, దేవుని ఆవరణంలో ఉన్నప్పుడు మనం ఎదిగే బిడ్డలుగా ఉండాలే కానీ ఎండిపోయే చెట్టుగా ఉండకూడదు, ఎండిపోయే మొక్కగా ఉండకూడదు. అక్కడ చూడండి వాక్య భాగంలో దేవుని ఆవరణంలో ఏం చేస్తారంట? వర్ధిల్లుతూ ఉంటారు. రాబోయే దినాల్లో దివ్య భారతి కూడా గొప్ప సింగర్గా అవ్వాలి. హల్లెలూయా. మన అన్నగారు సెల్వరాజు పాస్టర్ గారు నెలకు ఒక పాట ఎలాగైతే రిలీజ్ చేస్తున్నారో ఆ విధంగా గొప్ప సింగర్ అవ్వాలి. అవునా కదా? ఆమేన్ చెప్పండి గొప్పగా. ఆమేన్, హల్లెలూయా. దేవుని సేవకుల పిల్లలంట లోకంలో అందరికంటే గొప్పగా ఎదగాలి. రెండవదిగా ఏం చేస్తున్నామంటే చదువులో మాదిరికరంగా ఉండాలి, బాగా చదవాలి. ఇతరుల కంటే కూడా మనం ఏం చేయాలి? బాగా చదవాలి. ఇతరులే బాగా చదువుతున్నప్పుడు, ఇతరులే మంచి మార్కులు తీస్తున్నప్పుడు మనం కూడా ఏం చేయాలి? వాళ్ళకంటే ఎక్కువగా బాగా చదవాలి. మనం డైలీ చర్చికి వెళ్ళి, ఆదివారం ఆదివారం చర్చికి వెళ్ళి మ్యాథ్స్లో సున్నా మార్కులు వస్తే ఏమవుతుంది? సాక్ష్యం పోతుంది. కాబట్టి మంచిగా ప్రార్థన చేయాలి, మంచిగా చదవాలి. మూడో విషయం, చివరి విషయం ఏంటంటే అందరికీ లోబడుతూ ఉండాలి. హల్లెలూయా. చిన్నలకి పెద్దలకి ఏం చేయాలి? లోబడటం నేర్చుకోవాలి. ఎవరైతే లోబడటము తగ్గించుకుంటారో దేవుడు ఖచ్చితంగా వాళ్ళని హెచ్చిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దివ్యభారతి నువ్వేం చేయాలంటే పెద్దలకి లోబడాలి, చిన్న చిన్న పిల్లలైన వాళ్ళని ఏం చేయాలి? రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ సంఘములో ఒక గొప్ప ఫలం ఇచ్చే చెట్టుగా దేవుడు నిన్ను నియమించి ఉన్నాడు. హల్లెలూయా. నేను గొప్ప ఒక అనేక మందికి ఆశీర్వాదకరమైన చెట్టుగా దేవుడు నిన్ను నాటినాడు. కాబట్టి సంవత్సరం సంవత్సరం దేవుడు నిన్ను వర్ధిల్లింప చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడు వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.